ఈ ఉగ్రవాదులు ఉంటే మన దేశానికి ముప్పు కాదు, ప్రపంచానికి ముప్పు ఇలాంటి వారు. అందువల్ల ఏం పడేస్తామని చెప్పేసి కంకణం కట్టుకొని చేసిందే తరువుగా నాశనం చేసే వరకు వదిలిపెట్టలేదు. వారు ఏ దేశానికి వెళ్ళి చొరబడి దాక్కుండా ఆ దేశం వెళ్ళి మరీ చేతికొచ్చేస్తా ఉన్నది ఇజ్రాయెల్ దేశం. ఇంతటితో అయిపోయింది పాకిస్తాన్ పని. ఉగ్రవాదులు మొత్తం ఏర్పరిచే దిశగా భారత్ ముందుకెళ్తుందని చెప్పేసి అనుకున్నాం. మంచుకో తెలుపు భారత్ కంట్రోల్ అవడం పాకిస్తాన్కి మంచిది. భారత్ మాత్రం కంట్రోల్ చెప్తుందా పాకిస్తాన్ ప్రపంచ ఉండదు. అది అసలు విషయం. Welcome to doni vlogs. ఏదో ఒక నీతి ఉంటుంది. కుక్కను కొట్టు వదిలేసినా పర్వాలేదురా నాయన, పిచ్చి కుక్కను మాత్రం తరిమి తరిమి కొట్టి చంపాలంటారు. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఆ విధంగానే ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ యొక్క వైఖరి ఎట్లా ఉందంటే, ఇప్పుడు చూడండి, ఆ దేశంలో ఉన్నటువంటి పాక్ ప్రధాని షరీఫ్ వారు ఒక అనౌన్స్మెంట్ చేశారు ఆ పాకిస్తాన్ మీడియాలో. ఆ అనౌన్స్మెంట్ చేస్తే ఆ అనౌన్స్మెంట్ను బట్టి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ దేశ పౌరులందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ దేశ పౌరులే భారతదేశాన్ని మొత్తుకున్నారు, వేడుకున్నారు, మా దేశాన్ని వదిలేయండి, మా దేశాన్ని విడిచిపెట్టండి అని చెప్పేసి. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి నాయకులు కొంతమంది పార్లమెంట్లో సైతం ఏడ్చి గొగ్గోలు పెట్టి కన్నీరు విడిచారు. దేశం పరిస్థితి ఈ విధంగా అయిపోయింది, జాలిపడేటువంటి విధానం కనిపించింది మన దేశాన్ని చెప్పాలంటే. సో ఈ యొక్క పిచ్చుకుక్కలు ఎలాంటివంటే, మనము కొడితేనే బెటరు, కొట్టకుండా వదిలేసాము అవి ఏం చేస్తాయంటే మళ్ళీ మన మీద ఎగిరి కరిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు పాకిస్తాన్ యొక్క వైఖరి అట్లాగే ఉందన్నమాట. అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ గారు ఇరు దేశాలను సమగ్రపరిచి చర్చలు జరిపించి మొత్తానికి యుద్ధాన్ని ఆపేసే దిశగా వెళ్ళారు. ఇప్పుడు యుద్ధం ఆపేసామని చెప్పి మన భారతదేశ మిలిటరీ అధికారి ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఆ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఆ నైటే పాకిస్తాన్ దాడి చేసింది మన దేశం మీదకి. చూసారా, అనౌన్స్మెంట్ చేశాడు, చర్చలు జరిగిపోని హోరాహోరీగా ఉన్నటువంటి ఒక యుద్ధ వాతావరణం కాస్త కూలేని చెప్పేసినటువంటి తరుణంలోనే ఈ పాకిస్తాన్ వారు ఆ నైట్ ఆసరాగా తీసుకొని అదే నైటు జెట్స్ పంపించి వాళ్ళు బాంబులు వేయడం మనం చూస్తూ ఉన్నాం. సో పాకిస్తాన్ యొక్క బుద్ధి అట్లా ఉంటుంది. ఇప్పుడు నేను ఏమనుకున్నానంటే, వచ్చింది అవకాశం, ఈ అవకాశంలో ఉగ్రవాదులను ఏర్పడేసేటువంటి దిశగా మన దేశం వెళ్తుందని చెప్పి చాలా సంబరపడ్డం చెప్పాలంటే. ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క యుద్ధం ఎలా చేసింది చెప్పండి? సంవత్సరం పాటు ఉగ్రవాదులను వదిలింది చెప్పండి. హౌతీ వాళ్ళు వచ్చినా, హమాస్ వారు వచ్చినా, సిరియా సపోర్ట్ చేసినా, ఇరాన్ సపోర్ట్ చేసినా, అరబ్ కంట్రీస్ కొన్ని సపోర్ట్ చేసినా, చైనా లాంటి దేశాలు సపోర్ట్ చేసినా ఇజ్రాయెల్ విడిచిపెట్టిందండి. ఒకవైపు నుంచి బైడెన్ గారు మనం ఈ మంచి వాతావరణం ఉండదు మనకి, తగ్గండి అని చెప్పేసి బెంజమిన్ నెతన్యాహు దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసి మరీ మరీ రిక్వెస్ట్ చేసిన బెంజమిన్ నెతన్యాహు తగ్గాడా? తగ్గలేదుగా. అధికారం మారిపోయింది, ట్రంప్ గారు వచ్చారు, ట్రంప్ గారు వచ్చినా ఆగలేదు బెంజమిన్ నెతన్యాహు. ఎందుకు అనుకుంటున్నారు? ఈ ఉగ్రవాదులు ఉంటే మన దేశానికి ముప్పు కాదు, ప్రపంచానికి ముప్పు ఇలాంటి వాళ్ళు. అందువల్ల ఏరు పడేస్తామని చెప్పేసి కంకణం కట్టుకొని చేసిందే తరుగా నాశనం చేసే వరకు వదిలిపెట్టలేదు. వారు ఏ దేశానికి వెళ్ళి చొరబడి దాక్కున్నా ఆ దేశానికి వెళ్ళి మరీ చంపొచ్చేస్తా ఉన్నది ఇజ్రాయెల్ దేశం. సో మన భారతదేశం ఆ విధంగా ఉంటుందేమో, పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదులందరినీ కూడా ఏరి పడేస్తుంది, సరే డిసిషన్ తీసుకుందని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి పౌరులు, అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చాలా ఆశపడ్డారు. సో ఆశలన్నీ ఈ ఆశల మీద నీరు పోసిన అనిపించింది. అయితే మన భారత ప్రధానమంత్రి తగ్గడానికి గల కారణాలు కూడా ఉన్నాయి. ఆ కారణాలు ఏంటంటే, ఇప్పుడే ప్రపంచంలో మూడవ అతిపెద్ద శక్తివంతమైన దేశంగా మన దేశం ముందుకెళ్తూ ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ వారి మీదకి యుద్ధానికి వెళ్తున్నప్పుడు అక్కడ వాడేటువంటి ఆ యుద్ధ పరికరాలు ఏవైతే ఉన్నాయో, ఆ యుద్ధంలో వాడేటువంటి ర్యాకెట్స్ అయితేనేమి, జెట్స్ అయితేనేమి, S-400 defence system అయితేనేమి, యూజ్ చేసిందంతా ఈ పాకిస్తాన్పై యుద్ధంలో వాడేటువంటి ఈ ఆయుధాలన్నీ కూడా 100%కి 1% మాత్రమే వాడారు. ఇప్పుడు 99% ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ ఏ విధంగా సంబరాలు చేసుకుంటుందంటే, భారత్ తగ్గింది, భారత్ ఓటమి ఒప్పుకుంది, భారత్ వెనక్కి వెళ్ళిపోయింది, భారత్ భయపడిందని చెప్పేసి ఆ పాకిస్తాన్ పౌరులందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే, మొత్తుకుంటే, బతిమాలుకుంటే, రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మనం తగ్గామన్న సంగతి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు ట్రంప్ గారు ఏదో మధ్యవర్తిత్వం వహించి, ట్రంప్ గారు పెద్ద తరహాలో ఉన్నారు కాబట్టి ట్రంప్ గారు మాట తీసుకుని మోడీ గారు కాస్త తగ్గారు. సో మన భారత్ తగ్గింది, భారత్ భయపడింది, భారత్ వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి తెగ సంబరపడతా ఉన్నారు పాకిస్తాన్ పౌరులు. వాస్తవం చెప్పమంట, వాస్తవం వారికి తెలియంది ఏంటంటే, సింహం ఒక అడుగు వెనక్కి వేసిందంటే ఎందుకని భయపడిందని కాదు కదా, తన ఉగ్రరూపం బయట పెట్టడం కోసం కదా అది వెనక్కి అడిగి వేసేది. సో భారత్ యొక్క విషయంలో వెనక్కి తగ్గింది గల కారణం వాటి ఒప్పుకునేదానికి కాదు. ఒకవేళ భారత్ తగ్గకపోతే మీ దేశం అతలాకుతలం అయిపోద్దని, మీ దేశం నామరూపం లేకుండా పోతుందని, మీ దేశానికి పరిస్థితి దిక్కు దవానా ఉండదని, సో మీ దేశం మీద జాలిపడి మీ దేశానికి గత్యంతరం ఉండదని చెప్పి పాకిస్తాను ప్రపంచ పటంలో ఉండదన్న సంగతి తెలిసి మీకు శత్రులుగా ఉండేటువంటి దేశాలు సైతం మీ మీద జాలిపడి భారత్ను ఒప్పిస్తే అప్పుడు భారత్ వెనక్కి తగ్గింది. అది అసలు విషయం. అసలు తెగ సంబరాలు చేసుకుంటా ఉన్నారు, అదేదో గెలిచినట్టుగా సంబరపడతా ఉన్నారు వాళ్ళు. సో అసలు విషయం వారికి అర్థం కావట్లేదు. మీ మీద శత్రు దేశాలు కూడా జాలిపడ్డారని ఆయన భారతం తగ్గమని వారు రిక్వెస్ట్ చేస్తే భారత్ తగ్గింది తప్ప వారి మీద రెస్పెక్ట్ ఇచ్చి అసలు మీ ఎంత తేల్చే వరకు ఈ భారత్ ఊరు కదన్న సంగతి మీకు అర్థం కావట్లేదు. ఇంతటితో అయిపోయింది పాకిస్తాన్ పని. ఉగ్రవాదులు మొత్తం ఏర్పరిచే దిశగా భారత్ ముందుకెళ్తుందని చెప్పేసి అనుకున్నాం. మంచికో చెడుకో భారత్ కంట్రోల్ అవ్వడం పాకిస్తాన్కి మంచిది. భారత్ మాత్రం కంట్రోల్ తప్పిందా పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండదు. అది అసలు విషయం. మన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు తను డిసిషన్ తీసుకోవడం గల కారణం నేను అదే అనుకుంటున్నా. ఇప్పటికే శక్తివంతమైన దేశంగా ఉంది, మూడవ అతిపెద్ద శక్తివంతమైన దేశంగా మన భారత్ ముందుకెళ్తుంది కాబట్టి, కొన్ని రోజుల్లో చైనాకు పోటీ ఇచ్చే దేశంగా మన భారత్ ముందుకెళ్తుంది కాబట్టి ఈ తరుణంలో మోడీ గారు ఒక డిసిషన్ తీసుకున్నాడు తప్ప మీకు భయపడి కాదన్న సంగతి మీకు అర్థం కావాలి. సో వాళ్ళు ఫేక్ న్యూస్లు ఇచ్చుకుంటా ఉన్నారు. గెలిచామనేటువంటి ఫీలింగ్లో ఉన్నంత మాత్రాన మీకు ఒరిగేది ఏమి లేదు ఆయన. వాస్తవం నిజాలేంటో మీడియాకి తెలుసు, నిజాలేంటో ప్రపంచ దేశాలకు తెలుసు, నిజాలేంటో ఆ దేశ పౌరులు తెలుసు. నిజాలంటే మీకు కూడా తెలుసు. పైకి మేకపోతే గంభీరం ప్రదర్శిస్తూ ఉన్నారు. నిజాలేంటో ట్రంప్ గారు తెలుసు, మీకు ఎవరైతే ఫేవర్గా ఉన్నారో ఆ దేశాలు కూడా తెలుసు, మీకు ఎనిమీగా ఉండేటువంటి దేశాలు కూడా తెలుసు. పిరికితనాన్నే గెలిచేవని ఆనందంలో మీరు ఫీల్ అయితే మేం చేసేదే ఉంది. సో ఉంటాను మరి మరొక వీడియోతో.